తెలుగు సినీ ఇండస్ట్రీలో ప్రతి శుక్రవారం కొత్త సినిమాలు రిలీజ్ అవుతాయి. టాలీవుడ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే చిత్ర బడ్జెట్లో తేడా ఉన్నప్పటికీ చిన్న సినిమాలతో కూడా పెద్ద సినిమాలు పోటీ పడుతూ ఉంటాయి. కొందరు వందల కోట్లు పెడతారు కానీ పదుల కోట్లలో కూడా వసూలు చేయలేవు. అలాంటి సమయంలో నిర్మాతలు పెద్ద సమస్యలను ఎదుర్కొంటారు. నిర్మాతలు కొత్త నటీనటులతో సినిమాలు తీసి హిట్ కొట్టాలని చాలా ఆశపడతారు. ఇలా కలిసొస్తే కోటీశ్వరులు అవుతారు. అంతటితో ఆగకుండా బ్లాక్ బస్టర్ కలెక్షన్స్తో రికార్డ్స్ బ్రేక్ చేయడం పక్కా. అలా టాలీవుడ్లో తక్కువ బడ్జెట్తో నిర్మాతలు కోటీశ్వరులుగా మార్చిన చిత్రాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. నెంబర్ 1 ఖైదీ. లోకేష్ కనకరాజ్ గారి డైరెక్షన్లో యాక్షన్ థ్రిల్లర్ క్రమంలో ఈ మూవీ తెరకెక్కింది. దీనిలో కార్తీ గారు హీరోగా నటించారు. ఇక ఈ చిత్రానికి 25 కోట్లు పెట్టగా ఓవరాల్గా 107 కోట్లను వసూలు చేసి చరిత్ర సృష్టించింది. నెంబర్ 2 స్వామిరారా. నిఖిల్ గారు హీరోగా నటించిన స్వామిరారా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి సుధీర్ వర్మ గారు దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమాకి మొత్తం 4 కోట్లు ఖర్చు పెట్టగా మొత్తం 22 కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. Number 3 Run Raja Run. Director Sujeeth గారి డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా రన్రాజారన్. శర్వానంద్ గారు హీరోగా రూపొందిన ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ బ్యానర్పై ఉప్పలపాటి ప్రమోద్ గారు, వంశీకృష్ణారెడ్డి గారు కలిపి నిర్మించారు. కేవలం 4 కోట్ల బడ్జెట్తో తీయగా మొత్తం ఈ మూవీకి 20 కోట్లను వసూలు చేసింది.